హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ బచ్చల కూర పులుసు చేశాను. ఇది ఎలా చేస్తారంటే బచ్చల కూర, శనగపప్పు, ఉల్లిపాయ అన్నీ కుక్కర్లో వేసేయాలి. దాంట్లో 3 విజిల్స్ రానిచ్చిన తర్వాత బంద్ చేయాలి. బంద్ చేసి మామిడికాయ చెక్కు తీసి మామిడికాయ బచ్చల కూర పులుసు అనమాట. ఇది మామిడికాయ బచ్చల కూర పులుసు. ఇట్లా మెత్తగా ఉడికిపోద్ది, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం బెల్లం వేసుకోవాలి, పులుసు కాబట్టి. వేసుకొని కమ్మగా తాలింపు పెట్టుకోవాలి. తాలింపులోకి ఏమి వేయాలో తాలింపు పెట్టి తింటే చాలా టేస్ట్ ఉంటుంది. ఆరోగ్య బచ్చల కూర ఎంత ఆరోగ్యానికి మంచిదో మీకు కూడా తెలుసు. బచ్చల కూర మామిడికాయ పులుసు ఇది. బచ్చల కూర పులుసుకి పోపు ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత కొంచెం కలర్ మారుతాయి. మారిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు వేసుకొని పోపు గింజలు కూడా కొంచెం మారిన తర్వాత ఎల్లిపాయ మస్ట్, ఎల్లిపాయ కంపల్సరీ. ఎల్లిపాయతోనే తాలింపు పెట్టాలి. ఎల్లిపాయతోనే తాలింపు పెట్టాలి. తర్వాత ఇంగువ పౌడర్ వేసుకున్నాం. ఇంగువ పౌడర్ కూడా వేసుకుని దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని కొంచెం పచ్చి ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం వేగనివ్వాలి. ఉల్లిగడ్డ వేసుకొని కొంచెం వేగనివ్వాలి. వేగనిచ్చి ఈ పోపును తీసుకెళ్ళి బచ్చల కూర పులుసులో ఈ పోపుని బచ్చల కూర పులుసులో వేసేయాలి.